మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం యోగాలు సిరీస్ చేసుకుంటున్నాం అన్నమాట. ఒక 12 యోగాలు మన జాతకంలో ఉండే గ్రహాలు ఎక్కడో చోట ఒక ప్లేస్లో ప్లేస్ అయి ఉంటాయి అన్నమాట. ఆ గ్రహాల వల్ల తప్పకుండా ఎఫెక్ట్ అనేది పాజిటివ్గాను నెగిటివ్గాను ఉంటుంది. అయితే వీటికి సపరేట్గా 12 యోగాలుగా జ్యోతిష్య శాస్త్రంలో విడదీశారనమాట. అంటే మనకి గజకేశ్వర యోగం అని ఏవో గొప్ప గొప్ప యోగాలు ఉంటాయి. వాటిలన్నిటితో సంబంధం లేకుండా ఈ 12 యోగాల్ని సపరేట్గా స్తంభాల మీద కూడా 1 2 3 4 5 అనేస్తున్నాం అనమాట. ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఖచ్చితంగా ఈ 12లో ఒకటో రెండో యోగాలు తగులుతూ ఉంటాయి. కొన్ని యోగాలు మంచి చేయొచ్చు, కొన్ని యోగాలు చెడు చేయొచ్చు. ఎక్కువ శాతం మన జీవితంలో మంచికైనా చెడుకైనా ఈ యోగాలే కారణమవుతాయి. కాబట్టి తప్పకుండా ఈ యోగాల్ని పరిశీలించుకుని మీ జాతకంలో రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా మంచిది. ఇక ఈరోజు 9th video అంటే 9వ వీడియో అనమాట. ఇది 9వ యోగం. ఈ 9వ యోగాన్ని దురదృష్ట జీవిత యోగం అంటారు. ఎందుకంటే 9వ స్థానం అంటే భాగ్యస్థానం. ఎప్పుడు మనం చెప్పుకుంటాం భాగ్యస్థానం అనేది డైలీ లైఫ్. ఈ రోజులు ఎన్ని కోట్లు ఉంటే ఏంటి, ఎంత డబ్బు ఉంటే ఏంటి, ఇవాళ లేచిన కాడి నుంచి పడుకునే వరకు హ్యాపీగా ఉండి మనకు నచ్చినట్టుగా బతికి నచ్చినట్టుగా తిని పడుకున్నా ఉంటే అంతకన్నా ఆనందం ఒక మనిషి జీవితంలో ఏముంటుంది చెప్పండి. అలాంటి స్థానం అన్నమాట భాగ్యస్థానం అంటే. మనం భగవంతుడికి వెళ్ళి దండం పెట్టుకుంటే అది ఫలించడం, మనం ఏదైనా గుర్తు ఏదైనా ఇక్కడ మనకి ఈ ఏరియాలో 7 శనివారాలు ఫేమస్, అలాంటివి చేస్తే ఖచ్చితంగా ఫలిస్తాయి. అలాగే ఏదైనా మంత్రం చదివితే అది ఖచ్చితంగా ఫలిస్తుంది అనమాట. అలాగే మనకి ఆ రోజంతా కూడా ఇబ్బంది లేకుండా అంటే ఏంటంటే నలగకుండా గడిచిందంటే అది భాగ్యస్థానం మీద గ్రహాల యొక్క స్థితి అనమాట. మనకి ఈ రోజంతా దరిద్రంగా గడిచిందంటే, రోజు ఏదో ఈ కష్టంగానే గడుస్తుందంటే అది భాగ్యస్థానం మీద చెడు గ్రహాల ప్రభావం ఉన్నట్టు అనమాట. అయితే ఈ యోగం గురించి నేను చెప్పేస్తాను. ఇకైతే దురదృష్ట జీవిత యోగం అంటే ఏంటంటే భాగ్యస్థానాధిపతి ఎవరైతే భాగ్యస్థానాధిపతి ఉన్నాడో ఆ భాగ్యస్థానాధిపతి అంటే ఏంటంటే భాగ్యస్థానం ఇక్కడ మేన లగ్నం ఎగ్జాంపుల్గా తీసుకున్నాను కాబట్టి వృశ్చిక రాశి అయింది. వృశ్చిక రాశిలో ఉన్న గ్రహాలు కాదు, వృశ్చిక రాశిలో ఏ గ్రహాలు ఉన్నాయో మనకు అనవసరం. అది వృశ్చిక రాశి అయ్యింది. వృశ్చిక రాశి అవడం వలన వృశ్చిక రాశి అధిపతి ఎవరైతే ఉన్నాడో కుజుడు అనుకోండి, ఇక్కడ మనం ఎగ్జాంపుల్ తీసుకున్నాం కాబట్టి ఆ కుజుడు 6, 8, 12 అత్యంత పాపస్థానాలైన 6, 8, 12 స్థానాల్లో ఉన్న లేదంటే అత్యంత పాపస్థానాలైన, ఇక్కడ మీన లగ్నం ఎగ్జాంపుల్ తీసుకున్నాం కాబట్టి 6వ స్థానాధిపతి, 8వ స్థానాధిపతి, 12వ స్థానాధిపతి, ముగ్గురు కాదు, ముగ్గురిని ఇస్తాం ఇక్కడ. ఏదో ఒకళ్ళన్నా ఇద్దరన్నా ముగ్గురన్నా ఉంటే, ముగ్గురున్నా ఒకళ్ళున్నా ఇద్దరున్నా సరే అప్పుడు ఈ దురదృష్ట జీవిత యోగం అనేది ఏర్పడుతుంది. ఈ యోగం వల్ల ఫస్ట్ ఏంటంటే మనకి డబ్బులు ఉన్నప్పటికీ సరిగ్గా బట్టలు కొనుక్కుని చక్కగా వేసుకోలేము అనమాట. చిరిగిపోయినాయో ఏయో వేసుకుంటూ వెళ్ళిపోవటం, నిమిషం టైం ఉండదు. పొద్దున్న లేసుకున్న కాడి నుంచి సాయంత్రం వరకు కూడా ఏదో ఒక వర్క్కి ఎంగేజ్ అయి ఉంటాం అనమాట. ఎంత ఉన్న వాళ్ళైనా ఎంత పేదోళ్ళైనా. కొంతమందికి అయితే ఆ రోజు తినడానికి, ఆ రోజు గడవడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు కూడా ఏర్పడడానికి ఈ యోగమే కారణం అనమాట. అలాగే ఎప్పుడు టెన్షన్ అనమాట. ఫస్ట్ తారీఖు వస్తుంది, ఇవన్నీ కట్టాలని. ఇవాళ ఫస్ట్ తారీఖు అనుకోండి, ఇవాళ అన్నీ కట్టుతూ కూర్చుంటాం. మళ్ళీ రేపటి నుంచే బాధ మొదలైపోద్ది. మళ్ళీ ఫస్ట్ తారీఖుకి అవన్నీ కట్టాలి, లోన్లు కట్టాలి, ఇవి కట్టాలి, అవి కట్టాలి అంటే ఏంటంటే రోజు ప్రశాంతత ఉండదు. కొంతమందికి చిన్న వయసుల్లోనే షుగరు, బీపీలు వచ్చేస్తాయి. ఒక 20లోనో, 20లోనో, 25లోనో, 30లోనో చాలా చిన్న వయసులో వాళ్ళకి డైలీ అవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి అనమాట. అంటే ఏంటంటే డైలీ వాళ్ళు హాయిగా వయసు అంతా చూస్తే పట్టుమని 25 ఏళ్ళు ఉండవు, కానీ శుభ్రంగా తినటానికి ఉండదు. ఏదంతా మంచి షుగర్ సంబంధించిన డ్రింక్స్ అన్నీ అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ బీపీ వచ్చిందనుకో, బీపీకి సంబంధించి కూడా సాల్ట్ అవి అవాయిడ్ చేయాల్సి వస్తుంది. జాగ్రత్తగా తినాలి. కొంతమందికి అలర్జీలు ఉంటాయి, చిన్నప్పటి నుంచి ఏది తిన్నా పడదు. కొంతమందికి ఎండలోకి వెళ్తే పడదు, కొంతమంది వాన పడదు, కొంతమందికి చలి పడదు, ఇలా అనమాట. డైలీ లైఫ్లో సుఖం లేకుండా చేయడం అనమాట. లేకపోతే మనం ఒక 50 ఏళ్ళు వస్తాయి, ఒక 50 ఏళ్ళ నుంచి ఉద్యోగంలో బాస్ కాల్చుకు తినడం, లేకపోతే పై అధికారులు ఒత్తిడు, చిరాకు, అసలు ఈ జాబ్ ఎందుకు చేస్తున్నాం అర్థం కాక, ఇప్పుడు ఇలా అనకూడదు కానీ ఏదన్నా బస్సు డ్రైవర్లు ఇలాంటి వాళ్ళు ఎండ వాన లేకుండా తోలుతానే ఉంటారు, ఇలాంటివి అనమాట. చాలా కష్టమైన జాబులు. డబ్బులు ఎంత వస్తున్నాయి అనేది అంత పక్కన పెడితే ఏంటంటే అసలు లైఫ్లో సుఖం అనేది ఉండకపోవడానికి ఈ యోగం కారణం అనమాట. కాబట్టి అన్ని యోగాలు వేరు, ఈ యోగం వేరు అనమాట. ఈ యోగం చాలా చాలా ఇంపార్టెంట్. దేవుడు కూడా మన వైపు చూడ్డు అనమాట. చాలా వరకు ఏంటంటే రోజు పూజలు చేస్తాం, గంటల గంటలు పూజలు చేస్తాం, పుస్తకాలు చదువుతాం, అన్నీ చదువుతాం. ఈ 9వ స్థానంలో ఉన్న గ్రహం కానీ, 9వ స్థానాల్లో ఉన్న 9వ స్థానాధిపతి కానీ, 6, 8, 12 స్థానాల్లో ఉన్న అప్పుడు ఏంటంటే మనం చదివే మంత్రాలు కానీ, అందరూ ఆ గుడికెళ్ళి పూజలు చేస్తే 7 శనివారాలు చేసినా, లేకపోతే 3 వారాలు చేసినా, లేకపోతే 11 గురువారాలు చేసినా, 12 శనివారాలు చేసినా, ఇలా రకరకాల మొక్కులు ఉంటాయి కదా. తిరుపతి వెళ్ళి వచ్చినా మాకు మంచి జరిగిందని చెప్తారు. మనం ఎక్కడికి వెళ్ళినా మంచి జరగదేంటి అని అనుమానం వస్తుంది అనమాట. అలాగే ఎవరు చూసినా సరే తిప్పి తిప్పి మన మీదే నిందేద్దామని చూస్తాడు. ఏదో రకంగా మన ఇంటిని మన ఇంట్లో వాళ్ళని బ్లేమ్ చేద్దామని చూస్తారనమాట. ఎక్కడ ఏదో అంటారు కదా, ఎక్కడో ఏదో కాలిపోతే మనమే అగ్గిపుల్ల వేసామని తిప్పి తిప్పి మన చోటుగా చూడతారు. మనది అసలు సంబంధమే ఉండదు. మనం బయటికి వెళ్ళం, మనం అసలు ఆ రోజు ఆ ఊళ్ళోనే ఉండము, లేకపోతే ఆ ఊళ్ళో బయటకు రాము. అయినప్పటికీ కూడా అవి మన మీదే పడతాయి. ఎక్కడో ఏదో తుఫాన్ వస్తే మన ఇంట్లో గొడవ పడాల్సి వస్తుంది అనమాట. వచ్చి మన ఇంట్లో పెద్ద ఆయన మా అమ్మో నాన్నో లేకపోతే భార్య వచ్చి ఇక్కడ అరవడం అనమాట. మనం చేయని తప్పులకు కూడా మనకు మనశ్శాంతి లేకుండా పోతుంది అనమాట. అంటే ముఖ్యంగా ఇది ఏంటంటే డైలీ లైఫ్ అనేది అసలు సుఖం లేకుండా గడవడానికి కారణం ఈ దురదృష్ట జీవిత యోగం అనమాట. ఇక లాస్ట్లీ ఫైనల్గా వచ్చేసరికి ఏంటంటే మనకి న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా పంచాల్సిన ఆస్తులు రావు. ఇప్పుడు బంగారం ఏదన్నా రావాల్సి వచ్చిన ఆ ఇంట్లో కూతుళ్ళు అయినప్పటికీ కూడా మనకు రావాల్సింది మనకి ఇవ్వడానికి వాళ్ళు బాధపడతారు, ఇవ్వరు. మనం ఎంత మేలు చేసినా కొంతమందికి వాళ్ళకి మన మీద ఏమాత్రం అభిమానం ఉండదు. ఎంత గొప్ప వాళ్ళ దగ్గరైనా సరే మనం ఎంత గొప్ప వ్యక్తులు ఎంత గొప్పగా మనం పని చేసినప్పటికీ కూడా అబ్బా బాగా చేసేవారా అంటాక వాళ్ళకి ఎదుటి వ్యక్తికి నోరే రాదనమాట. ఇలా అనమాట. ఆఖరికి కొంచెం మంచి బట్టలు కూడా వేసుకొని చిరిగిపోయిన దుస్తులు ఇవన్నీ ఒక పక్కన పెడితే ఎక్కువ శాతం ఈ యోగం ఉన్నప్పుడు స్మోకింగు, డ్రింకింగు ఇవే సొల్యూషన్స్ అనిపిస్తాయి అన్నమాట ఎక్కువ చాలా మందిలో. ఇంకా ఏదైనా ఒక చిన్న ఇష్యూ వచ్చిన కోపం వచ్చేది, 4 పెగ్గులు వేసేయడం, లేకపోతే 10 సిగరెట్లు కాల్చేయడం, ఇది బాగా అలవాటు అయిపోద్ది అనమాట. అంటే రోజు ఇక తాగడమే అలవాటు అయిపోద్ది. ఏంటంటే సమస్య లేని ఇల్లు లేదు. ఎవరి స్థాయిలో వాళ్ళకి సమస్య ఉంటుంది, ఎవరి యొక్క స్థితిని బట్టి వాళ్ళకి సమస్యలు ఉంటాయి, అందరికి ఇబ్బందులు ఉంటాయి. అసలు జీవితంతో పోరాడుతున్నాను ఇంకెన్నాళ్ళు పోరాడాలి అనే సమస్య లేదు. జీవితం మనకి ప్రాణం ఉన్నంతసేపు పోరాడాల్సిందే, ప్రాణం పోయినాకే సుఖం. కాబట్టి ప్రాణం ఉన్నంతసేపు పోరాడాలి తప్ప ముందు తాగేస్తే నిజంగా ఆ బాధ తీరిపోద్దా, లేకపోతే ఓ 10 సిగరెట్లు కాల్చేస్తే ఆ బాధ తీరిపోద్దా? కాదు. కాబట్టి ఈ వ్యసనాలకి ఎంత అలవాటు పడితే అదొక నష్టం అన్నమాట. కాబట్టి ఇప్పుడు కూడా ఏ సమస్య ఎంత పెద్దదైనా ఉండి దానికన్నా ఎక్కువ మనోనిర్భరం ఉండాలి మనకి. దాన్ని అప్పుడు మనోనిర్భరంతో కాస్త నుంచుని కూర్చుని ఆలోచిస్తే తప్పకుండా ఏదో ఒక దారి కనిపిస్తుంది. నాకే సమస్య వచ్చింది దేవుడో రాముడో, నాకే బాధలు దేవుడో రాముడో అంటే ఆ ఏడవడం వల్ల ఏమీ పోదనమాట. కాబట్టి ఎంత కఠినంగా మారి ఆ సమస్యను ఎలా ఎదుర్కోవాలి అని బాగా ఆలోచించి ముందుకు వెళ్తేనే డైలీ లైఫ్ అనేది హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో పెరిగిపోయిన నిత్యావసర ధరలు, డబ్బు రావడం కష్టమైపోవడం, కొందరు చేతికే పెద్ద పెద్ద అమౌంట్లు వెళ్ళిపోవడం, కింద అడుగు వ్యాపారాలన్నీ కూడా బాగా దెబ్బతినడం, రెంట్లు పెరిగిపోవడాలు, ఉన్నవాడే ఉన్నవాడు అవడం, లేనోడు లేనోడుగా మిగిలిపోవడం, ఇలాంటి పరిస్థితుల్లో జీవితాన్ని మార్చుకోవాలంటే భగవంతుడి దయతో పాటు మనం కష్టపడాలి, మనోనిర్భరంగా ఉండాలి, జాగ్రత్తగా ప్లానింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. బల్బు కనిపెట్టడానికి 1000 సార్లు థామస్ విల్సన్ 1000 సార్లు ప్రయోగం చేస్తే 1000వ సారో 1001వ సారో అది ఓకే అయిందంట. అలాగే మీరు కూడా వేసుకోండి, మీరు బాగుపడడానికి 1000 సార్లు ట్రై చేద్దాం అనుకోండి. ట్రై చేసిన ఒకసారి ఆ ఒక్కొక్క అంక కొట్టుకుంటూ ఉండండి. అలా 1000 సార్లు ట్రై చేసే వరకు మీ జీవిత పోరాటాన్ని ఆపకండి. అప్పుడే సుఖవంతమైన జీవితం, మంచి జీవితం వస్తుంది.